రీసెంట్ టైమ్స్లో మోస్ట్ సక్సెస్ఫుల్ హీరోయిన్ అంటే వెంటనే గుర్తొచ్చే పేరు రష్మిక మందన్న. సౌత్ నార్త్ అన్న తేడా లేకుండా అన్ని ఇండస్ట్రీల్లో కమర్షియల్ బ్లాక్ బస్టర్స్తో అలరిస్తున్నారు ఈ బ్యూటీ. అదే సమయంలో నటిగాను మంచి మార్కులు కొట్టేసేందుకు కష్టపడుతున్నారు. రష్మిక జోరు ఈ రేంజ్లో కనిపిస్తూ ఉండటంతో ఆమె పర్సనల్ లైఫ్, అలవాట్ల గురించి తెలుసుకునేందుకు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఫ్యాన్స్.
ఒక్కో సినిమాలో ఒక్కో డిఫరెంట్ క్యారెక్టర్ ప్లే చేస్తూ మిస్ వర్సటైల్ స్టార్ అనిపించుకుంటున్నారు రష్మిక మందన్న. సౌత్, నార్త్ అనే తేడా లేకుండా అన్ని ఇండస్ట్రీలు చుట్టేస్తున్న ఈ బ్యూటీ స్కెడ్యూల్స్ విషయంలో గ్యాప్ రాకుండా అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా హెల్త్ డిస్టర్బ్ అవ్వకుండా ఉండేందుకు డైట్ విషయంలో కేర్ తీసుకుంటున్నారు. ప్రజెంట్ ఉదయం ఒక లీటర్ వాటర్ తాగడంతో డే స్టార్ట్ చేస్తున్న రష్మిక పూర్తిగా డైటీషియన్ చెప్పినట్టుగా ఫుడ్ తీసుకుంటున్నారట. నాన్ వెజ్ని పూర్తిగా మానేశానని చెప్పారు national crush. Just food habits మార్చుకోవటమే కాదు, క్రమం తప్పకుండా వర్కౌట్స్ చేస్తూ పర్ఫెక్ట్ ఫిజిక్ మెయింటైన్ చేస్తున్నారు. షూటింగ్ స్కెడ్యూల్స్, టైమింగ్స్ ఎలా ఉన్నా రోజు సాయంత్రం ఒక గంట వర్కౌట్స్ చేయకపోతే తన డే అసలు కంప్లీట్ అవ్వదంటున్నారు ఈ బ్యూటీ. పుష్ప టూలో పల్లెటూరి అమ్మాయిగా, యానిమల్లో మోడ్రన్ విమెన్గా, చావాలో రియల్ లైఫ్ క్యారెక్టర్లో, కుబేరాలో మోసపోయిన అమాయకపు ప్రియురాలిగా కనిపించి మెప్పించారు. ఇలా ఒక్కో సినిమాలో ఒక్కో డిఫరెంట్ క్యారెక్టర్ ట్రై చేస్తున్న రష్మికని మిస్ వర్సటైల్ స్టార్ అంటున్నారు ఫ్యాన్స్.